Welcome to Balu I Q online classes. ఈరోజు మనం ఈ వీడియోలో డిస్కస్ చేయబోయేటటువంటి టాపిక్ ఏంటంటే ఇండియన్ హిస్టరీకి సంబంధించి కొన్ని ఇంపార్టెంట్ ఎంసీక్యూస్ని డిస్కస్ చేసుకుందామండి. అయితే మనం యూట్యూబ్ వీడియోస్లో అన్నీ కూడా మనం ఎంసీక్యూలో డిస్కస్ చేస్తుంటాం. అలాగే యాప్లో అయితే మీకు ఫుల్ ఫ్లెజ్డ్గా మీకు థియరిటికల్ కంటెంట్ అనేది అవైలబుల్ ఉంటుందన్నమాట. అలాగే మనకి న్యూ ఇయర్కి సంబంధించి కొన్ని ఆఫర్స్ కూడా మనకి యాప్లో ఉన్నాయి. గూగుల్ ప్లే స్టోర్లోంచి Balu IQ యాప్ని మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. బిఏఎల్యు ఐక్యూ అని చెప్పేసి సెర్చ్ చేస్తే మీరు ప్లే స్టోర్ నుంచి డౌన్లోడ్ చేసుకోవచ్చు. అలాగే కింద డిస్క్రిప్షన్లో మీకు యాప్ తాలూకు లింక్ కూడా ఇచ్చానండి. సో మీరు దాని ద్వారా మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఓకే, మరి ఇండియన్ హిస్టరీ అనేది చాలా ఇంపార్టెంట్ మనకి. ఇప్పుడు గ్రూప్ టూ ఎగ్జామ్లో కూడా తీసుకుంటే మనకి దాదాపు థర్టీ మార్క్స్ అనేది మనకి ఉందన్నమాట. సో మరి అందులో సంబంధించి కొన్ని ఇంపార్టెంట్ క్వశ్చన్స్ చేద్దాం. అండ్ నెక్స్ట్ వీడియోస్ నుంచి కూడా మనం మ్యాక్సిమం టాపిక్ వైజ్ చేసుకోవడానికి ట్రై చేద్దామండి. అంటే హిస్టరీలో ఉన్నటువంటి టాపిక్స్ని టాపిక్ వైజ్గా మనం చేయడానికి ట్రై చేద్దాం. రైట్, మరి ఫస్ట్ క్వశ్చన్ చూద్దామండి. ఆర్యుల జన్మస్థలానికి సంబంధించి క్రింది వానిలో సరికానిది ఏది? Which of the following is not true with respect the, ఓకేనండి, ఆర్యన్కి సంబంధించినటువంటి, ఓకే, ఏదైతే వాళ్ళకి బర్త్ ప్లేస్కి సంబంధించి, ఆర్యన్ బర్త్ ప్లేస్కి సంబంధించి అయితే Tibet Dayananda Saraswati, Arctic Balagangadhar Tilak, మధ్య Asia Max Muller and none of the above. So వాస్తవానికి తీసుకుంటే నన్ ఆఫ్ the above ఉండే, అంటే మూడు కరెక్టే. Which of the following is not true అన్నాం కదా మనం. సో అసలు ఆర్యులు ఏంటంటే అంటే మనకి బీసీ ఫిఫ్టీన్ హండ్రెడ్ దగ్గర నుంచి కూడా బీసీ సిక్స్ హండ్రెడ్ వరకు మనకి ఉన్నారనమాట. వేద నాగరికత అంటాం మనం, ఆర్యన్ సివిలైజేషన్ లేదా వేద నాగరికత అంటే ఫస్ట్ the Indus valley civilisation అండి, తర్వాత ఆర్యన్ సివిలైజేషన్గా చెప్పొచ్చు అనమాట. అంటే వేద నాగరికతగా చెప్పొచ్చు మనకి. అయితే వేద నాగరికతలో ఉన్న వాళ్ళని మనం ఆర్యులు అంటాం వాస్తవానికి. అయితే మనం తీసుకున్నట్లయితే అసలు ఆర్యులు ఎక్కడి నుంచి వచ్చారు అన్నదానికనమాట కొంతమంది కొన్ని రీజన్స్ చెప్పారంటే, లైక్ ఆర్యులు ఏ ప్రాంతం నుంచి వచ్చారు అన్నదానికి సంబంధించి ఒక్కొక్కరు ఒక్కొక్క కారణం చెప్తూ దానికి సంబంధించిన ఎక్స్ప్లెనేషన్ ఇచ్చారండి. అందులో దయానంద సరస్వతి ఏంటంటే మనకి ఆయన టిబెట్ నుంచి వచ్చారని చెప్పారండి. సో దయానంద సరస్వతి గారు ఎవరంటే అంటే మనకి ఫౌండర్ ఆఫ్ ఆర్య సమాజ్ అండి. ఎయిటీన్ హండ్రెడ్ సెవెంటీ ఫైవ్లో మనకి ఆర్య సమాజాన్ని ప్రారంభించారు దయానంద సరస్వతి. సో ఆయన ఏం చెప్పారంటే ఆర్యులు టిబెట్ నుంచి వచ్చారని చెప్పారు. అలాగే గో బ్యాక్ టు వేదాస్ అనే నినాదాన్ని కూడా ఇవ్వడం జరిగింది ఎవరు, దయానంద సరస్వతి గారు. నెక్స్ట్ తీసుకుంటే బాలగంగాధర తిలక్ వచ్చేసి డైరెక్ట్గా పుస్తకమే రాశారు. ఆర్కిటిక్ హోమ్ ఇన్ వేదాస్ అనే పేరుతో పుస్తకాన్ని రాశారు. మనకి బాలగంగాధర తిలక్ ఏంటంటే లాల్ బాల్ పాల్లో ఒకరు, అంటే మనకి ఎక్స్ట్రీమిస్టుల్లో ఉన్నటువంటి లాల్ బాల్ పాల్లో ఒకరు మనకి బాలగంగాధర తిలక్ అనమాట. సో ఆయన ఏం చెప్పారంటే లేదు లేదు వీళ్ళు ఆర్కిటిక్ ప్రాంతం నుంచి వచ్చారని చెప్పారండి. బట్ తర్వాత యూరోపియన్ అయినటువంటి మ్యాక్స్ ముల్లర్ ఏం చెప్పాడంటే లేదు లేదు వాళ్ళు మిడిల్ ఏషియన్ కంట్రీస్ నుంచి వచ్చారు, మధ్య ఆసియా ప్రాంతం నుంచి వచ్చారని చెప్పి చెప్పడం జరిగిందనమాట. సో ఈ మూడు థీరీలు కూడా కరెక్టే, ఓకేనండి. అంటే ఇక్కడ ఏంటంటే ఈ టాప్ మనం ఎక్కడ తీసుకుంటే లైక్ ఈ క్వశ్చన్లో తీసుకుంటే క్రింది వాళ్ళలో ఏది కరెక్ట్ కాదన్నాం కదా. సో ఆర్యులు టిబెట్ వారు అని చెప్పేసి సరస్వతి దయానంద సరస్వతి గారు చెప్పారు, ఆర్కిటిక్ అని చెప్పేసి తిలక్ గారు చెప్పారు, అలాగే మధ్య ఆసియా అని చెప్పేసి మ్యాక్స్ ముల్లర్ చెప్పారు. చాలా ఇంపార్టెంట్ ఇవి. నెక్స్ట్ చూద్దామండి.
సో రెండో క్వశ్చన్ చూద్దామండి. పేష్వా పదవి ఏ సంధితో రద్దయింది? అంటే పేష్వా తలక పొజిషన్ అనేది ఏ సంధితో రద్దయింది? ఫస్ట్ ఆఫ్ ఆల్ పేష్వా ఏంటంటే మనకి మహారాష్ట్రలో అంటే మనకి శివాజీ యొక్క అడ్మినిస్ట్రేషన్ అనేది స్టార్ట్ అయిన తర్వాత శివాజీ అనమాట సృష్టించింది మనకి అష్టప్రధాన్ అండి. ఓకే, అష్టప్రధానంలో మనకి ఒకళ్ళు పేష్వా అనమాట. పేష్వా అంటే ప్రధానమంత్రి. ఓకే, ఛత్రపతి శివాజీ మనకి అష్టప్రధానాన్ని ప్రారంభించడం జరిగింది భారతదేశం అంటే మరాఠా సామ్రాజ్యంలో అనమాట. అంటే మంత్రిమండలి, అదొక మంత్రిమండలి అనమాట. అయితే ఆ పేష్వా పదవి వచ్చేసి మనకి ఛత్రపతి తర్వాత అంటే జనరల్గా తీసుకుంటే మనకి శివాజీ, సంభాజీ, సాహు వీళ్ళ తర్వాత వచ్చిందనమాట పేష్వా పదవి. అంటే పేష్వాలు రూలింగ్ చేశారు ఛత్రపతి రూలింగ్ తర్వాత, అంటే రాజులు రాజులు కాకుండా డైరెక్ట్గా పేష్వా రూలింగ్లోకి వచ్చారనమాట. మరి ఆ పదవిని బ్రిటిష్ వాళ్ళు రద్దు చేశారండి. ఎప్పుడు రద్దు చేశారు చూడండి. రాజ్ఘాట్ ఒప్పందమా, పూనా ఒప్పందమా, మాండసోర్ ఒప్పందమా, డియోగం సంధి అంటే మాండసోర్ ఒప్పందం అండి ఎయిటీన్ హండ్రెడ్ ఎయిటీన్లోని. వాస్తవానికి తీసుకుంటే మూడో ఆంగ్లో మరాఠా యుద్ధం అనేది ఓకేనండి. అంటే మరాఠా యుద్ధం అంటే ఎవరైతే మనకు అప్పటికి పేష్వా ఉన్నారో బాజీరావు టూ అనమాట అతను. యాక్చువల్లీ అతను ఏంటంటే మొత్తం తనకు సంబంధించినటువంటి పవర్స్ అన్ని కోల్పోతాడు బ్రిటిష్ వాళ్ళతో ఒప్పందం చేసుకోవడం ద్వారా. ఓకే, సో మళ్ళీ అవన్నీ ఎలాగైనా సరే తిరిగి సంపాదించాలనే ఉద్దేశంతో అనమాట అతను ఏం చేస్తాడంటే బ్రిటిష్ వాళ్ళ మీద అటాక్ చేస్తాడనమాట. సో ఎప్పుడైతే అటాక్ చేస్తాడో ఓకే లార్డ్ హేస్టింగ్స్ అంటే అప్పటికి ఎవరుంటారు, ఓకే అంటే మార్క్వెస్ హేస్టింగ్స్ అనమాట యాక్చువల్ అతను. ఓకే, ఈ హేస్టింగ్స్ ఏం చేస్తాడంటే ఓకే ఏంటి మరాఠాల మీద అటాక్ చేయించి మొత్తానికి మరాఠాలను ఓడించేసి ఎయిటీన్ హండ్రెడ్ ఎయిటీన్లో మాండసోర్ ఒప్పందం చేసి పేష్వా పదవిని రద్దు చేసేస్తాడు. ఇన్ఫ్యాక్ట్ మనం ఒకసారి చెప్పాం, అంటే last time governor generals viceroys టాపిక్లో అనుకుంటా నేను మీకు చెప్పాను ఎంసీక్యూ వీడియోలో. ఓకే, మార్క్వెస్ హేస్టింగ్స్ ఏంటంటే మరాఠాలకు సంబంధించి కొన్ని స్టేట్మెంట్ అంటే ఒక స్టేట్మెంట్ ఇస్తాడు. మరాఠాలు సహజ శత్రువులు బ్రిటిష్ వాళ్ళకి, రాజపుత్రుల సహజ మిత్రులు అంటాడు. అలాగే పేష్వాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు అంటే మరాఠాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు అనమాట పెండారీలను ఏర్పాటు చేస్తారు. అంటే బందిపోటు దొంగలు అనమాట చూశారు బ్రిటిష్ వాళ్ళు వాళ్ళని. అంటే వాళ్ళ యొక్క సామ్రాజ్యాన్ని మళ్ళీ కాపాడుకోవడం కోసం పెండారీలను ఏర్పాటు చేస్తే వాళ్ళని చేస్తాడు ఎవరు, మార్క్వెస్ హేస్టింగ్స్. తర్వాత పేష్వా పదవి కూడా తీసేస్తాడు ఎయిటీన్ హండ్రెడ్ ఎయిటీన్ అండి. ఇది చాలా ఇంపార్టెంట్ మాండసోర్ ఒప్పందం. మరి దీంతో ఏంటంటే పేష్వా పదవి రద్దు చేసి సంవత్సరానికి ఎనిమిది లక్షల రూపాయలు పెన్షన్ ఇస్తాడు వాళ్ళకి. అలాగే మరాఠాల యొక్క అభిమానాన్ని, సంతృప్తిని ఓకే మళ్ళీ రెసి అంటే వాళ్ళని రీగెయిన్ చేయడం కోసం ఏం చేస్తారంటే అక్కడ దగ్గరలో సతారా అని చెప్పేసి ఒక చిన్న ప్రాంతాన్ని ఏర్పాటు చేస్తారండి. సతారా అని చెప్పేసి ఒక చిన్న ప్రాంతాన్ని ఏర్పాటు చేస్తారనమాట. ఇన్ఫ్యాక్ట్ మీ అందరికీ తెలిసే ఉంటుంది ఈ సతారా ప్రాంతాన్ని ఓకే ఎవరండి డల్హౌసీ అనమాట, దీన్ని మళ్ళీ ఆక్యుపై చేసేస్తాడు తర్వాత ఎయిటీన్ హండ్రెడ్ ఫార్టీ ఎయిట్లో. ఓకేనండి, మొట్టమొదటి ఆక్యుపై చేసిన ప్రాంతం స ఇది సతారా మనకి. ఎందుకంటే ఎయిటీన్ ఫార్టీ ఎయిట్లో రాజ్య సంక్రమణ సిద్ధాంతం తీసుకొస్తాడు బ్రిటిష్ గవర్నర్ జనరల్ అయిన డల్హౌసీ అనమాట. సో ఇలా మొత్తం ఏంటంటే కరెక్ట్గా థర్టీ ఇయర్స్ పాటు ఉంటుంది ఆ సతారా ప్రాంతం, తర్వాత తీసుకుంటారు అనమాట. చాలా చాలా ఇంపార్టెంట్ ఇది. నెక్స్ట్ అండి, హరప్పా కాలం నాటి గ్రిడ్ విధానం ప్రస్తుతం ఓకేనండి ఏ నగరంలో ఉపయోగిస్తున్నారు? భారతదేశంలో హరప్పా కాలంలో ఉన్నటువంటి అంటే హరప్పా కాలం అంటే మనకి సింధు నాగరికత ప్రాంతం అనమాట. సింధు నాగరికత కాలం బీసీ త్రీ థౌజండ్ నుంచి బీసీ ఫిఫ్టీన్ హండ్రెడ్ వరకు మనకి ఓకేనండి సింధు నాగరికత అనేది మనకి ఉందని తెలుసును. ఇన్ఫ్యాక్ట్ ఏంటంటే ఓకే దీన్ని ఫ్లరిష్డ్ ఏజ్ అయితే మనకి టూ థౌజండ్ ఓకే మనకు వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ నుంచి సెవెంటీన్ ఫిఫ్టీగా చెప్తారండి. B C two thousand five hundred నుంచి సెవెంటీన్ ఫిఫ్టీగా మనకి వృద్ధి చెందినటువంటి టైంగా చెప్తారనమాట. నేను మీకు నెక్స్ట్ వీడియోలో ఏం చేస్తానంటే టోటల్ క్రొనలాజికల్ ఆర్డర్ చెప్తానండి. ఓకే, అంటే ఇండియన్ హిస్టరీని మనం ఎంత బాగా ప్రిపేర్ అవ్వచ్చు, క్రొనలాజికల్ ఆర్డర్ తెలిస్తే ఎంత బాగా ప్రిపేర్ అవ్వచ్చు అన్నది నేను మీకు నెక్స్ట్ వీడియోలో ప్రొవైడ్ చేస్తాను. ఓకే, అయితే చూడండి ఇక్కడ గ్రిడ్ సిస్టమ్ అంటే చూడండి ఇక్కడ ఎక్కడ అంటే మనకి భోపాల్, చండీగఢ్, పాట్నా అండ్ లక్నో అండి. ఆన్సర్ వచ్చేసి చండీగఢ్ అనమాట. చండీగఢ్ ప్రాంతంలో ప్రస్తుతానికి ఏంటంటే మనకి ఓకే గ్రిడ్ సిస్టమ్ని ఉపయోగిస్తున్నారండి. అయితే ఇక చూడండి ఇక్కడ నేను మీకు చూపించాను, మోస్ట్లీ ఇదంతా మీకు లైక్ అంత విజిబుల్గా ఉండకపోవచ్చు, కొంచెం బ్లర్ ఉంటుంది. బట్ ఒకసారి చూసినట్లయితే మనకి ఈ గ్రిడ్ సిస్టమ్ అనేది ఎలా ఉంటుందన్నమాట. యాక్చువల్లీ ఇలా గడ్లు గడ్లుగా ఉంటుంది, అన్ని రకాల ఫెసిలిటీస్ని ఏర్పాటు చేసుకుంటారనమాట. అయితే ప్రస్తుతానికి చండీగఢ్లో ఉందన్నమాట. యాక్చువల్లీ పంజాబ్ మరియు హర్యానాకు సంబంధించినటువంటి ఉమ్మడి క్యాపిటల్ అది. ఇన్ఫ్యాక్ట్ ఏంటంటే మనకి హరప్పాకి సంబంధించినటువంటి సింధు నాగరికతకు సంబంధించినటువంటి ఓకే ఆ రిలేషన్ అనేది పంజాబ్తో ఉంది, హర్యానాతో ఉంది, ఇండియాలో రాజస్థాన్, గుజరాత్ ఈ రాష్ట్రాలతో ఉందన్నమాట. సో అందుకనిసే అక్కడ గ్రిడ్ సిస్టమ్ అనేది వాళ్ళు ఉపయోగిస్తారనమాట. సేమ్ సింధు నాగరికతలో ఎలాంటి అర్బనైజేషన్లో గ్రిడ్ సిస్టమ్ వాడారో అదే. ఎందుకంటే the most speciality of Indus Valley civilization అంటే మనకి అర్బనైజేషన్ కింద చెప్తాం మనం. యాక్చువల్లీ చాలా చాలా ఇంపార్టెంట్. అండ్ నెక్స్ట్ చూడండి, రైట్, దివానీ ముస్తక్రాజ్ అనే బాకీలు వసూలు చేసినటువంటి శాఖను ఏర్పాటు చేసిన ఢిల్లీ సుల్తాన్ ఎవరు? దివానీ ముస్తక్రాజ్ అండి. ఓకే, దీన్ని దీన్ని ఏమంటారంటే బాకీలు వసూలు చేయడం అంటే ఏమైనా సరే అప్పులు ఇస్తే దాన్ని వసూలు చేయడం అనమాట. దీన్ని ఏర్పాటు చేసిన ఢిల్లీ సుల్తాన్ ఎవరన్నది question. Options Firoz Shah Tughlaq, Alauddin Khilji, Muhammad bin Tughlaq and Balban అండి. ఆన్సర్ వచ్చేసి అలావుద్దీన్ ఖిల్జీ అనమాట. అలావుద్దీన్ ఖిల్జీ ఏంటంటే దివానీ ముస్తక్రాజ్ అనేటటువంటి ఒక బాకీలు వసూలు చేసే శాఖని నెలకొల్పాడండి. ఖిల్జీ వంశం వచ్చేసి పన్నెండు వందల తొంభై నుంచి పదమూడు వందల ఇరవై వరకు రూల్ చేస్తుంది. ట్వెల్వ్ హండ్రెడ్ నైంటీ నుంచి థర్టీన్ హండ్రెడ్ ట్వంటీ వరకు మనకి ఖిల్జీ డైనాసిటీ రూల్ చేసింది. అందులో అంటే ఓవరాల్గా ఢిల్లీ సుల్తాన్స్ అందరిలో కూడాను ఓకే బాగా పేరు సంపాదించిన వ్యక్తి అలావుద్దీన్ ఖిల్జీ అనమాట. అలాగే నెక్స్ట్ వచ్చేసి అతి తక్కువ కాలం పరిపాలించిన వంశం తీసుకుంటే కూడా ఖిల్జీ వంశం అనమాట. సో ఈయన ఇది ఏర్పాటు చేస్తాడు. అలాగే నెక్స్ట్ వచ్చేసి అలావుద్దీన్ ఖిల్జీ టైంలో మార్కెట్ ఓకేనండి సంస్కరణల పేరుతో ఏంటంటే అతను షహనాయి మండి అనే ఒక మార్కెట్ను కూడా అతను స్టార్ట్ చేయడం జరిగింది అలావుద్దీన్ ఖిల్జీ. చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్స్ వస్తాయి ఓకే ఢిల్లీ సుల్తాన్స్ నుంచి. నెక్స్ట్ ఉండి నవవిధ భక్తి మార్గాల్లో లేనిది ఏది అంటే మొత్తం భక్తి ఉద్యమంలో మనం చదువుకునేటప్పుడు ఏంటంటే భక్తి అనేది ఎన్ని రకాలు అన్నది ఒక్కోసారి క్వశ్చన్ అడుగుతుంటాడు, లేదంటే నవవేద భక్తి మార్గాల్లో లేనిది ఏంటని చెప్పేసి ఇంకేదైనా ఇవ్వచ్చు అనమాట. అందుకని ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో నేను మీకు ఇవ్వడం జరిగింది ఈ క్వశ్చన్. ఓకే చూడండి, ఫస్ట్ది శ్రవణం, కీర్తనం, స్మరణం, పాదసేవనం, నన్ ఆఫ్ the above అనమాట. సో ఆన్సర్ వచ్చేసి నన్ ఆఫ్ the above, ఎందుకంటే మొత్తం ఇవన్నీ ఉన్నాయి. మొత్తం నవవిధ అంటే తొమ్మిది, ఓకేనండి, తొమ్మిది అనమాట. ఒకసారి చూద్దాం ఏంటి మనకి. శ్రవణం అంటే వినడం, కీర్తనం అంటే పాడడం, స్మరణం అంటే నామస్మరణ అంటే ఏంటి తలుచుకోవడం నిరంతరం, పాదసేవనం అంటే ఏంటంటే ఓకే మనం పాద పూజ చేయడం అనమాట భగవంతుడికి. నెక్స్ట్ అర్చన అంటే అర్థం ఏంటంటే పూజలు, ఇవి కూడా ఒక రకమైన పూజలే. నెక్స్ట్ వచ్చేసి వందనం అంటే దండం పెట్టడం, దాస్యం అంటే కంప్లీట్గా డెడికేట్ అయిపోవడం అనమాట, సఖ్యం అంటే స్నేహం చేయడం, ఆత్మ నివేదనం అంటే ఆత్మలోనే భగవంతుడిని ప్రార్థించడం. ఇలా మొత్తం నవవిధ భక్తి మార్గాలు ఉంటాయండి. మనం భక్తి ఉద్యమం టాపిక్ చదివేటప్పుడు డెఫినెట్గా ఫస్ట్ ఇదే ఉంటుంది. అలాగే సుగుణ భక్తి అంటే అర్థం ఏంటి, నిర్గుణ భక్తి అంటే అర్థం ఏంటి, ఇవన్నీ ఉంటాయి మనకి భక్తి ఉద్యమంలో. ఏంటి మనకి శైవం గురించి, వైష్ణవం గురించి ఇలా అన్నీ ఉంటాయి అనమాట. యాక్చువల్లీ చాలా చాలా ఇంపార్టెంట్ భక్తి ఉద్యమం అనేది. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దామండి. ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ అనేది నో చేంజర్స్ మరియు ప్రో చేంజర్స్గా ఎప్పుడు విడిపోయింది అంటే ఐఎన్సీ అనేది నో చేంజర్స్ మరియు ప్రో చేంజర్స్గా విడిపోయినటువంటి సంవత్సరం ఏంటి అంటే ఏంటి నో చేంజర్స్ ప్రో చేంజర్స్ అన్నీ నేను చెప్తాను మీకు. Options nineteen twenty two Gaya సమావేశం, నైన్టీన్ ట్వంటీ త్రీ ఢిల్లీ ప్రత్యేక సమావేశం, నైన్టీన్ ట్వంటీ ఫైవ్ కాన్పూర్ సమావేశం, నైన్టీన్ ట్వంటీ సెవెన్ మద్రాస్ సమావేశం. చూడండి ఇక్కడ nineteen hundred twenty two Gaya సమావేశంలో ఓకేనండి కాంగ్రెస్ పార్టీ అనేది రెండు వర్గాల వర్గాలుగా విడిపోయిందనమాట. ఒకటి ఒకటి వచ్చేసి మనకి ఏంటంటే ఓకే నో చేంజర్స్, రెండోది వచ్చేసి ప్రో చేంజర్స్. ఏంటో చెప్తాను చూడండి. మనకి నైన్టీన్ హండ్రెడ్ ట్వంటీ టూలో చౌరా చౌరీ సంఘటన ద్వారా సహాయ నిరాకరణ ఉద్యమం ఆగిపోయింది. సహాయ నిరాకరణ నైన్టీన్ ట్వంటీ నుంచి నైన్టీన్ ట్వంటీ టూ వరకు జరిగింది. నాన్ కోఆపరేషన్ మూమెంట్ ఆగిపోయింది. అయితే సో మనం రాజకీయంగా కానీ లేదా ఉద్యమాల పరంగా కానీ బ్రిటిష్ వాళ్ళని ఎదుర్కోవాలన్నది టార్గెట్ కాంగ్రెస్ పార్టీది. మరి ఉద్యమాల ద్వారా అంటే ఉద్యమం ఆగిపోయింది కాబట్టి let us fight against British government ఓకేనండి ఇన్ పొలిటికల్ వే అని చెప్పేసి సో గయాలో అనమాట ఎవరంటే మనకి చిత్తరంజన్ దాస్ గారు అనమాట. అప్పటికి నైన్టీన్ ట్వంటీ టూ సమావేశానికి ఆయన ఆయన ఆధ్వర్యంలో అనమాట మిగతా వాళ్ళందరూ కలిపి తీర్మానం ప్రవేశపెడతారు కౌన్సిల్లో ఎంట్రీ అవుదామని. కానీ గాంధీ దీనికి యాక్సెప్ట్ చేయరండి. సో ఆ తీర్మానం అనేది ఓడిపోతుంది అనమాట. మనం పొలిటికల్గా ఫైట్ చేయకుండా అలాగే నెక్స్ట్ ఏంటంటే ఉద్యమం చేయకపోతే ఎలా మనం అంటే గాంధీ ఏం చెప్తారంటే సో ఇప్పుడు సహాయ నిరాకరణ ఉద్యమం ఆగిపోయింది కాబట్టి so let us wait for few days and తర్వాత మనం ఆలోచిద్దాం కౌన్సిల్ ఎంట్రీ గురించి అంటే. సో రా అప్పుడు కాంగ్రెస్ పార్టీ ఏంటంటే రెండు వర్గాలు విడిపోతుంది అనమాట. యాక్చువల్లీ అంటే నో చేంజర్స్ అంటే ఎవరండి అంటే okay the people who followed the ideals of Mahatma Gandhi అండి. ఆయన ఐడియాలజీని ఫాలో అయ్యే వాళ్ళు ఉండిపోతారు. ఆయనతో విభేదించిన వాళ్ళు ఏం చేస్తారంటే ప్రో చేంజర్స్గా బయటకు వెళ్ళిపోతారు. చిత్తరంజన్ దాసు, మోతీలాల్ నెహ్రూ ఓకే వీళ్ళంతా కూడా. సో వీళ్ళంతా కలిపి పెట్టుకున్న పార్టీ మనకి స్వరాజ్ పార్టీ అనమాట. నైన్టీన్ హండ్రెడ్ ట్వంటీ త్రీలో పెట్టారు ఆ పార్టీ. చాలా చాలా ఇంపార్టెంట్ ఇదంతా కూడాను. మరి ఫస్ట్ కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు విడిపోయిందంటే నైన్టీన్ నాట్ సెవెన్లో సూరత్ సమావేశంలో విడిపోయింది కదా. ఎలా విడిపోయిందంటే Moderates Extremists గా విడిపోతుంది అనమాట నైన్టీన్ నాట్ సెవెన్లో. తర్వాత నైన్టీన్ హండ్రెడ్ సిక్స్టీన్లో కలిసిపోతారు వాళ్ళు. ఆ తర్వాత మళ్ళీ హోమ్ రూల్ లీగ్ ఉద్యమం జరగడం, తర్వాత నైన్టీన్ హండ్రెడ్ ఓకే నైన్టీన్లో జలియన్ వాలాబాగ్ తర్వాత Gandhi Era స్టార్ట్ అవ్వడం, ఇవన్నీ కూడా జరిగాయి మనకి. చాలా చాలా ఇంపార్టెంట్. ఓకే సో ఇవండి మనకి ఈ వీడియోకి సంబంధించినటువంటి క్వశ్చన్స్. అండ్ నెక్స్ట్ వీడియోస్లో మనం మరింత ఓకే హిస్టరీ కంటెంట్ అనేది నేర్చుకుందాం. సో మీరు ఇప్పటిదాకా మన Balu IQ యాప్ని డౌన్లోడ్ చేసుకోకపోతే ప్లే స్టోర్లోకి వెళ్ళి Balu IQ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. ఓకే మీకు న్యూ ఇయర్ సందర్భంగా కొన్ని ఆఫర్స్ కూడా మీకు ప్రొవైడ్ చేయడం జరిగింది, యాప్లోని డౌన్లోడ్ చేసుకోండి. ఓకే అన్నీ కూడా మీకు ఆఫర్లు ఉన్నాయి. ఓకే అలాగే నెక్స్ట్ వీడియోలో మనం క్రోనలాజికల్ ఆర్డర్ అనేది డిస్కస్ చేద్దామండి ఇండియన్ హిస్టరీకి సంబంధించి డెఫినెట్గాను. Thank you very much all of and wish you all the best. మన ఛానల్ని కనుక ఇప్పటిదాకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు డెఫినెట్గా మంచి కంటెంట్ అనేది లభిస్తుంది ఎడ్యుకేషన్కి సంబంధించి. హిస్టరీ అండ్ పాలిటీ, అలాగే మిగతా సబ్జెక్ట్స్ అండ్ Current affairs అన్నీ కూడా మీకు అవైలబుల్ ఉంటాయి. Thank you very much and once again wish you all the best.